హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Mahesh Shankar. Welcome to real soldier. మొత్తానికి రన్నింగ్ ఏ విధంగా జరుగుతుంది, మీ ట్రాక్ ఏ విధంగా ఉండబోతుంది అనేది ఈ వీడియోలో అయితే చెప్తాను. బేసిక్గా ఇప్పుడు ఎప్పుడు చేయాల్సింది సిఆర్పిఎఫ్ఏ కాబట్టి అది ఎలక్షన్లో ఉంటుందని ఆల్రెడీ చెప్పాను మీకు. ఎలక్షన్లో ఉండడం వల్లే లేట్ అయిందని. ఇప్పుడు అదేమో సిఆర్పిఎఫ్ చేయాల్సింది ITBP చేయడానికి అనేది ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. ఇప్పుడు రన్నింగ్ అనేది మీకు ITBP అండర్లో అయితే జరుగుతుంది. అది కూడా గ్రౌండ్లో జరుగుతుంది. ఆ గ్రౌండ్లో జరిగినప్పుడు మనం ఇంతకుముందు ఎవరైతే రైల్వే పోలీస్ ఆర్పిఎఫ్ కానీ ఆర్పిఎస్ఎఫ్ కానీ వెళ్ళిన వాళ్ళకి మీకు ఐడియా ఉండి ఉంటుంది. ఒక సెన్సార్ అనేది మీ చెస్ట్ నెంబర్ కట్టి మీ రన్నింగ్ అనేది వేస్తారనమాట. ఇప్పుడు సేమ్ అదే జరుగుతుంది. RFID radio frequency identification ద్వారా అనేది మీకు అనేది ఇప్పుడు రన్నింగ్ అనేది జరగబోతుంది. అది ఎక్కడ ఉంటుంది, ఎన్ని రౌండ్లు ఉంటుంది అనేది కూడా మీకు ఆ సెన్సార్ ద్వారా అనేది వాళ్ళు రిసీవ్ చేసుకుంటుంది కెమెరా, మీరు ఎన్నిసార్లు తిరిగారు అనేది. ఒకవేళ 5K మీరు ఒకవేళ గ్రౌండ్లో వేస్తే 400 మీటర్స్లోని 12 నుంచి 13 రౌండ్లు అయితే వేయాల్సి ఉంటుంది. నార్మల్గా గ్రౌండ్ ప్రాక్టీస్ అనుకుంటే మనకి పెద్దగా బోర్ కొట్టదు, కానీ 12 రౌండ్లు ఓన్లీ గ్రౌండ్లోనే తిరగాలనుకుంటే మనకి చాలా బోర్ అనేది కొడుతుంది. అసలు మనం కంప్లీట్ చేసామో చేయలేదు కూడా మనమే మర్చిపోతాం అనమాట అంత ప్రాపర్గా. దానికనేసి మీరు ఏం చేయాలంటే ఒక 12 రాళ్ళు అయితే మీ చేతిలో పెట్టుకోండి. 12 రాళ్ళు అయితే మీ చేతిలో పెట్టుకొని మీ రౌండ్ కంప్లీట్ అవగానే ఒక రాయి అనేది కిందన పడేయండి. ఎన్ని రౌండ్లు ఉన్నది ఆటోమేటిక్గా గుర్తుండిపోద్ది. అర్థమైందా? పెట్టుకోగలం, గోళీలు అయితే పట్టుకోగలం, అది పెద్ద విచిత్రం ఏం కాదు. ఆ తర్వాత ఆటోమేటిక్గా మీరు మొబైల్ ఫోన్ అటు యూజ్ చేయొచ్చు మీ రన్నింగ్కి. మీరు దానివల్ల మీకేమి ఇబ్బంది ఉండదు, ఎవరు కూడా మీకు అడ్డు చెప్పరు. ఫోన్లో పాటలు పెట్టుకొని మీరు రన్నింగ్ చేయొచ్చు, స్టాప్ వాచ్ పెట్టుకోవచ్చు. దానికైతే పెద్దగా ఏమనరు, ఎవరు కూడా ఏమనరు. ఓకే. ఆ తర్వాత ITBP అండర్లో జరుగుతుంది కాబట్టి వాళ్ళు ఏ విధంగా తీసుకుంటారు అనేది మనకు తెలియదు. ఎందుకంటే లాస్ట్ 4-5 ఇయర్స్ నుంచి ఏదైతే SSCGD భర్తీ అవుతుందో అదన్నీ కూడా 99% CSF అండర్లో కానీ లేదా CRPF అండర్లో కానీ జరిగింది. మరి ITBP అంటే మరి ఎలా జరుగుతుందో ఒకసారి ఆలోచించండి. నేను ఎవరిని భయపెట్టట్లేదు ఏ విధంగా జరుగుతుందని అన్న. రిజల్ట్ ఎప్పుడు అంటే అనుకున్న దాని ప్రకారం రావాలి. కాకపోతే ఇప్పుడు మొత్తం ఫోర్స్ అంతా కూడా ఇప్పుడు 7వ తారీఖు, నిన్న కాక నిన్న 7వ తారీఖుని బిలాస్పూర్లో ఎలక్షన్ జరిగింది. అంతకన్నా ముందు ఒక దగ్గర, అంతకన్నా ముందు ఇప్పుడు 3 విడతలు కంప్లీట్ అయ్యాయి. ఇప్పుడు జస్ట్ మనకి ఏటుంది, 13వ తారీఖుని ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్ అయితే ఉంది. ఇలా దీనివల్ల అనేది మీకు లేట్ అయిందనమాట. ఒకసారి ఎలక్షన్ కూడా వచ్చిన తర్వాత ఇంక అన్నీ లేట్ అవుతాయి. ఇప్పుడు ఏదైనా కొత్త నోటిఫికేషన్ రావాలన్నా, ఏదైనా నోటిఫికేషన్ పెండింగ్లో ఉన్నది ముందుకు వెళ్ళాలన్నా సరే లేట్ అవ్వచ్చు. దానివల్ల నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఆఫీస్లో ఎవరైతే కూర్చుంటారో, మీ పనులు చేసేవాళ్ళు ఎవరైతే కూర్చుంటారో స్టెనో ఆఫీసర్స్ వాళ్ళు సేమ్ అదే మినిస్టర్ ఆఫ్ హోమ్ అఫైర్స్ అవని, ఫీల్డ్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ అవని, వాళ్ళు సేమ్ ఫోర్స్లో ఆల్రెడీ ఉన్న వాళ్ళకి ఎలక్షన్ డబ్బులు ఏ విధంగా రావాలి, ఎవరిని ఏ విధంగా ఎక్కడ డ్యూటీలో ఉన్నారు, ఇవన్నీ ప్రజెంట్ చేసి ఈ ప్రెజర్ అంతా తీసుకోవాల్సింది స్టెనోల్ చేతిలోనే ఉంటుంది అనమాట. అందుకనేసి మీకు అనేది ఈ రిజల్ట్ రావడంలో లేట్ అవుతుందన్నమాట అని నేను అనుకుంటున్నాను. క్లారిటీగా నాకు తెలీదు, బేసిక్గా ఆలోచించాల్సిన విషయం ఈ విధంగా ఉంటుందని నేను చెప్తున్నాను అనమాట. ఓకేనా? రన్నింగ్ బాగా చెయ్యండి. చెప్పిన ట్రిక్లు అయితే మర్చిపోకండి. 12 రౌండ్లు వేయాలంటే పక్కా మర్చిపోతారు. కంప్లీట్ అయిన తర్వాత నేను కంప్లీట్ చేశానని నువ్వు అనుకుంటావు, కానీ తీరా చూస్తే అందులో లిస్ట్లో నీ పేరు రాదనమాట. ఎవరైతే కంప్లీట్ చేశారో వాళ్ళ పేరే లిస్ట్లో వస్తుంది. పెద్ద సెన్సార్ బోర్డు వేసి మీ గ్రూప్లో ఎంతమంది ఉన్నారో అంతమంది అయితే రోల్ నెంబర్లు కానీ, లేకపోతే మీ చెస్ట్ నెంబర్ కానీ, లేకపోతే మీ పేర్లతో సైతం కూడా ఆ చిప్ని అనేది కనెక్ట్ చేస్తారనమాట. స్టార్టింగ్లోనే మీకు చిప్ ఇస్తారు. ఆ చిప్ వెనకతలో ఒక బార్ కోడ్ ఉంటుంది నెంబరు. ఆ నెంబర్ని మీ పేరుతో కనెక్ట్ చేసి పెడతారనమాట. ఆ బార్ కోడ్ ఎన్నిసార్లు తిరిగిందో మీ పేరు ఎన్నిసార్లు కంప్లీట్ అయినట్టుగా వస్తుంది అనమాట. ఈ RFID radio frequency identification అదనమాట. ఇప్పుడు మీరు ITBP అండర్లో చేస్తారు, ఎక్కడ గ్రౌండ్ ఉంటుంది ఏటి ఉంటుంది అనేది మీకు పక్కా గ్రౌండే ఉంటుంది. గ్రౌండ్ పైన మామూలుగా మనకి ఆర్చ్ ఎలా ఉంటుంది, ఏదైనా వెంకటేశ్వర స్వామి ఆర్చ్ కానీ టెంపుల్లో గుడి, ఆ గుళ్ళలాగా ఉండి దానికి అనేది కెమెరాలు సెట్ చేసి ఉంచుతారు, లేకపోతే సెన్సార్. మీరు దాని కింద నుంచి దూరాల్సి ఉంటుంది పక్క మీ చెస్ట్ నెంబర్ అక్కడ ఓపెన్గా. మీరు 10 రౌండ్లు తిరిగారు, 11వ రౌండ్కి మీ ఫ్రీక్వెన్సీ అనేది కరెక్ట్గా ఐడెంటిఫై అవ్వలేదు, కరెక్ట్గా మీరు ఆ కెమెరాకి దొరకలేదు, పోయినట్టే. భయపెట్టడం కాదు, ఒక్కొక్కసారి ఇలా జరుగుతుంది, ఆల్రెడీ అయిపోయింది అనేసి. తర్వాత హైట్ కూడా మీకు అదే చూస్తుంది అంటున్నారు. హైటు కరెక్ట్గా యాక్యురేట్గా చూపిస్తుంది అనుకుంటే తప్పు. నార్మల్గా అయినా సరే 1 సెంటీమీటర్ పెరగచ్చు, కానీ ఇందులో అయితే ఆ 1 సెంటీమీటర్ కూడా కనబడే అవకాశం లేదు. ఒక్కొక్కసారి నెగిటివ్ జరిగే అవకాశం ఉందన్నమాట. చెస్ట్ అవని, హైట్ అవని, రన్నింగ్ అవని, ఏదైనా సరే ఒక్కొక్కసారి హైట్ పెరగచ్చు, ఒక్కొక్కసారి హైట్ తగ్గొచ్చు.
పవను
చెప్పు
అన్నా, చెప్పు అన్నా.
అలా అనమాట. మామూలుగా బేసిక్గా SC, OBC, general వాళ్ళకి 80 నుంచి 85 చెస్ట్ ఉండాలి, ఆటోమేటిక్గా తీసుకుంటుంది. మనం తగ్గించాలా పెంచాలా ఏ విధంగా అవి టెక్నిక్లు అనేది ఇంకా ముందు చూసుకుందాం. మన చెస్ట్, హైటు, వెయిట్ ఇవన్నీ కూడా మనకి రన్నింగ్ అప్పుడే చూసుకుంటాడు అనమాట. మీకు ఓవర్ వెయిట్ ఉంటే అప్పుడు 3 కేజీలు 4 కేజీలు తగ్గాలనేసి మీకు అక్కడ రాసేస్తాడు, మెడికల్ టైంకి ఎంత తగ్గాలి అనేసి. ఆ తర్వాత హైటు యాక్యురేట్గా వాడు చూపిస్తాడనమాట. నార్మల్గా అయితే మనం పెరగడానికి చాలామంది ఏం చేస్తారంటే జెల్ రాసుకొని తలని ఇలాగ వెనక్కి ఫోల్డ్ చేసేస్తారు గట్టిగా, లేకపోతే చిన్న స్ట్రైట్గా నిలబడనే ట్రై చేస్తారు. కాకపోతే అందులో ఏం చేస్తుందంటే అది యాక్యురేట్గా తీసుకుంటుంది అనమాట ఆ సెన్సార్. ఆటోమేటిక్గా చెస్ట్ కూడా అంతే. SC ST కేటగిరీకి తీసుకుంటే మనకి 162.5, నేను ఒక దాంట్లో 165 అని చెప్పాను. ఆ తర్వాత వాళ్ళ చెస్ట్ వచ్చేసి 76 నుంచి 82 ఉండాలి. ఆ మధ్యన ఆటోమేటిక్గా అదే తీసుకుంటుంది, మనం ఏం చేయడానికి ఏమి ఉండదు.
అలా అనమాట. మన ఫస్ట్ లేకపోయినా సెకండ్ అంటే అన్న చెస్ట్లో పోయే వాళ్ళు ఎవరు ఉన్నారంటే చెస్ట్లో పక్కా పోతారు బ్రదర్. నాతో నేను రన్నింగ్ చేసినప్పుడు ఫస్ట్ టైం నాది కూడా చెస్ట్ అవ్వలేదు, నాది చెస్ట్ సరిపోయింది, నాది ఆటోమేటిక్గా నాది 86 ఎంత వస్తుంది. కాకపోతే అతని టేపులో నాది 90 వచ్చేస్తుంది చెస్ట్, కాకపోతే 85 రావట్లేదు, 87 90 వచ్చేస్తుంది, మూడే వ్యత్యాసం వస్తుంది అనమాట. ఆ 5 రావలేదన్నమాట. నాకు 90 రావడం ఏందిరా చెస్ట్, 66 కేజీలు ఉన్నాడు 90 చెస్ట్ ఎలా వస్తుందా అనుకున్నాను నేను. అలా అనమాట. ఒక్కొక్కసారి వాళ్ళు ముందుగానే లూజ్ పెడతారు, బాగా లూజ్ పెడతారు. మనం దానికి ఎక్స్పెండ్ చేయాలంటే ఎక్కడ చేయగలం? ఇప్పుడు ఆడు 87 పెట్టేశాడు, ఆడు నొక్కినప్పుడు స్టార్టింగ్లోనే గట్టిగా నొక్కితే తర్వాత మనం 5 తీయగలం. అలా అనమాట. చిన్న చిన్నవి మిస్టేక్స్. ఇప్పుడైతే మీరు ITBP అండర్లో పరిగెడతారు, చాలా మంచి ఫోర్సు, పీస్ఫుల్గా ఉంటారు. మీరు చాలామంది అగ్నివీర్ ర్యాలీలు కాటి వెళ్ళి ఉంటారు, వాళ్ళు ఎలా మిమ్మల్ని ట్రీట్ చేస్తారు, వాళ్ళు ఎలా అంటారు. చాలామంది ఆర్మీ వాళ్ళు కొట్టడం కానీ ఏదైనా అనడం కానీ చేస్తారు. కానీ సిఆర్పిఎఫ్ కానీ సిఐఎస్ఎఫ్ కానీ ITBP వాళ్ళు కానీ వాళ్ళు చాలా నిదానంగా కూల్గా మాట్లాడతారనమాట. వాళ్ళు మిమ్మల్ని ఎలా పడితే అలా హ్యాండిల్ చేయరని నేను అనుకుంటున్నాను, ఎందుకంటే మీరు చూసి ఉంటారు కాబట్టి. నేను ఆర్మీ రన్నింగ్కి వెళ్ళాను, బ్యాక్ పౌచ్లోని మా ఫోన్ పెట్టుకున్నాడు. నాడు కొట్టిన దెబ్బకి మా వాడు ఫోను పీస్ పీస్ అయిపోయింది. ఎక్కడ కూడా అంటే గుడ్లు కొట్టినట్టు కొడతారు వాళ్ళు, వాడు ఎక్కడ కొట్టేస్తాడని భయపడిపోతాం. 2018 అలా మేము రన్నింగ్కి వెళ్ళినప్పుడు, 2017లో ఈవెంట్స్కి వెళ్ళినప్పుడు వాళ్ళు ట్రీట్ చేసే విధానం ఇంకెప్పటికీ కూడా నా కళ్ళ ముందే ఉందన్నమాట. కాకపోతే వీళ్ళు అలా ట్రీట్ చేయరు, మీకు ఏం కావాలన్నా నీట్గా చెప్తారు. ఫోటోలు రెడీ చేసుకోండి, ఒక పెన్ రెడీ చేసుకోండి, మీ సర్టిఫికెట్లు అన్నీ మీ దగ్గర ఉంచుకోండి, త్వరలోనే వస్తుంది. ఆ తర్వాత అది రావడానికి ముందు కూడా అడ్మిట్ కార్డు వచ్చిన తర్వాత కూడా 15 రోజులు 20 రోజులు మీకు ఖాళీ ఉంటుంది అనమాట. రిజల్ట్ వచ్చినా సర్వమని ఎత్తుకెళ్ళిపోద్ది. ప్రాక్టీస్ అది వచ్చిన తర్వాత చేద్దామని మాత్రం మీరు అనుకోకండి, ఇప్పటి నుంచే ప్రాక్టీస్ చేయండి, అది మీకు చాలా హెల్ప్ అవుతుంది. తర్వాత ఈవెంట్స్కి తర్వాత తెల్లవారు రన్నింగ్ వార్మప్లకి అంటే బాడీని హీట్ చేయడానికి చాలా కూల్గా ట్రై చేయండి, ఒక అరగంట గంట సేపు. ఇప్పుడు ఏం కొంపలు మునిగిపోవు, ఇది నీ లైఫ్. నువ్వు సాటిస్ఫై అవ్వాలి, ఇవాళ రన్నింగ్ చేశాను, ఇన్ని ఫ్రీ ఎక్సర్సైజ్ చేశాను అనేసి నువ్వు ఎప్పుడైతే సాటిస్ఫై అవుతావో అప్పుడు నీకు ఇవాళ ఏదో ఒకటి కొద్ది చేశాను అనేసి అనిపిస్తుంది అనమాట. నిజంగా అలసిపోయి ఉంటే ఇంకా ఇంకా నీకు ఇంకా అలిపొచ్చి అలసిపోయి ఉంటే దానికి తగ్గట్టుగా మధ్యాహ్నం పడుకో నువ్వు. ఎందుకంటే ఇప్పుడు ఇది నీ లైఫ్కి సంబంధించిన విషయం. నువ్వు నిజంగా చదువులో వీక్గా ఉన్నావు, నెక్స్ట్ మళ్ళీ ట్రై చేయడం నాకు కష్టం అని నువ్వు అనుకుంటే మాత్రం పక్కా దీన్ని మాత్రం వదిలిపెట్టకు. ఎందులోని కూడా ఛాన్స్ తీసుకోకు, దేంట్లోని కూడా ఈ విషయంలో వీక్గా ఉన్నానంటే దానికి తగ్గట్టుగా నువ్వు ప్రాక్టీస్ చేయి. ఒకరోజు కాళ్ళు అనేది స్ట్రాంగ్గా చేయడానికి ఎక్సర్సైజ్ చేయి, ఒకరోజు చేతికి అనేది స్ట్రాంగ్గా చేయడానికి ఎక్సర్సైజ్ చేయి, ఒకరోజు 6 ప్యాక్ కోసం ఎక్సర్సైజ్ చేయి. ఈ మూడు మారి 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 చేయాలన్నమాట, ఇంతకు మించి ఇంకేం ఉండదు. అర్థమైందా?
తర్వాత ఇంకో విషయం, స్కిప్పింగ్ చేయడానికి చాలామంది ఇది వాడుతూ ఉంటారు, స్కిప్పింగ్ రోప్. స్కిప్పింగ్ రోప్ ఉన్నా సరే దాన్ని కూడా పర్ఫెక్ట్గా యూజ్ చేయలేకపోతారు. అందుకని మీరు ఏం చేస్తారంటే మీ దగ్గరలో ఉన్న ట్రాక్టర్ టైర్ కానీ, ఏదైనా టైర్ బండి, మామూలుగా మనకి ఎద్దుల బండి టైర్ బండి ఉంటుంది అది కానీ, లేకపోతే ఏదైనా పెద్దది వెహికల్ది ఏదైనా ఉంటే ఇలా టైర్ అనేది ఒకటి సెట్ చేసుకోండి. ఇంకో టైర్ కనబడుతుంది కదా, ఈ టైర్ అనేది సెట్ చేసుకొని ఈ టైర్ మనం మీరు ఫ్రీగా జంప్ చేయొచ్చు. దానివల్ల మీకు బెనిఫిట్ ఏంటంటే పెద్దగా కష్టపడాల్సిన అవసరం ఉండదు, ఫ్రీగా ఆటోమేటిక్గా బాడీకి అనేది ఒక మూమెంట్ వస్తుంది, జంప్. నార్మల్గా మీరు చేసినప్పుడు చాలామందికి నీ ప్రాబ్లమ్స్ అటు ఉంటాయి. తర్వాత సెట్ అయిన ఒక టైం వచ్చిన తర్వాత 100 ఒక 50 ఆడిన తర్వాత మీరు ఇంకా ఆడలేకపోతారనమాట. స్కిప్పింగ్ చేస్తే ఎన్ని చేయాలంటే 500 600 కొట్టు పారేయాలి. స్టార్టింగ్లో అంత అవసరం లేదు. చిన్ బోన్ పెయిన్ వచ్చిందా దాన్ని నార్మల్గా మెల్లగా కంట్రోల్ చేసుకుంటూ ప్రాక్టీస్ చేయి. ప్రతిరోజు టైం ఇవి కూల్గా అలా చేస్తూ ఉంటే పెరుగుతుంది అనమాట. ఒకేసారి కంగారు పడిపోయినా మనం ఏం చేయలేం, అది తగ్గదనమాట. నిజంగా బాడీ పెయిన్స్ వచ్చి కాస్త హెవీ అనిపించిందంటే అన్నిసార్లు ఇలా చెయ్యాలి ఇది పక్కా అని నన్ను పెయిన్ కిల్లర్ ట్యాబ్లెట్స్ తీసుకోండి. ఆ తర్వాత రెవైటల్ హెచ్ అనో రెవైటల్ ఎక్స్ అనో ఒక ట్యాబ్లెట్ ఉంటుంది. ఒక్కో ట్యాబ్లెట్ 10 రూపాయలు ఉంటుంది. అది వాడడం వల్ల మనకి చాలా మంచిది. రెవైటల్ హెచ్ అనేది మామూలుగా మనకి ధోని కూడా యాడ్లో చూపిస్తాడు అనమాట క్రికెట్లోనే, ఇది వాడాలి ఇది వాడాలని. అది విటమిన్స్ అన్నీ కూడా ఫుల్ఫిల్ చేస్తుంది. ఆ తర్వాత దానివల్ల కొద్దిగా ఎనర్జీ వస్తుంది అనేసి విన్నాను. అప్పుడప్పుడు స్వీట్ ట్రై చేయండి. చాక్లెటే పర్టికులర్గా తినాలని ఏం లేదు, ఓరియో బిస్కెట్ తిన్నా సరే మనకి బాడీలోని ఇన్స్టెంట్ ఎనర్జీ వస్తుంది అనమాట, మనం స్పీడ్గా పరిగెట్టగలుగుతాం. ఓకేనా? జై హింద్, జై భారత్. వీడియోస్ ఇందుకే చేయట్లేదు, నా ఛానల్ పోయింది బ్రో. నేను ఒక BSF video ఒకటి పెట్టాను షార్ట్, ఆ షార్ట్కి నాకు మనోడు స్ట్రైక్ చేశాడు, ఛానల్ అనేది పోయింది. అందుకనేసి నేను వీడియోస్ చేయడానికి అవ్వట్లేదు అనమాట. జై హింద్, జై భారత్.